Praise the Lord. ఈరోజు మనము యెహెజ్కేలుకు రాసిన పత్రిక యెహెజ్కేలుకు రాసిన పత్రిక పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వరకు చదువుకుందాం. బైబిల్ ఉన్న వాళ్ళు చక్కగా చదవండి అమ్మా, నీట్గా చదవాలి, తొందరపడకూడదు.
మరలా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులిసెనని మీరు చెప్పుచూ వచ్చెదరే.
మరలా యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులిసెనని మీరు చెప్పుచూ వచ్చెదరే.
ఇశ్రాయేలీయుల దేశమును గూర్చి ఈ సామెత మీరెందుకు పలికెదరు?
ఇశ్రాయేలీయులారా, దేశంను గురించి ఈ సామెత మీరెందుకు పలికెదరు?
నా జీవము తోడు ఈ సామెత ఇశ్రాయేలీయులలో మీరిక పలుకరు.
నా జీవంతోడు ఈ సామెత ఇశ్రాయేలీయులో మీరికను పలుకరు.
ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
ఇదే ప్రభువైన యెహోవాకు. ఒక నిమిషం అమ్మా, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పళ్ళు పిల్లల పళ్ళు పులుసునని మీరు చెప్తున్న సామెత ఉంది కదా, నా జీవంతోడు ఇక్కడ నుంచి ఆ మాట పలుకరు అని అంటున్నాడు అనమాట. అంటే దాని అర్థం ఏంటంటే, నెక్స్ట్ చదువమ్మా.
మనుష్యులందరూ నా వశంలో ఉన్నారు.
మనుష్యులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు.
తండ్రులేమి కుమారులేమి అందరును నా వశంలో ఉన్నారు. పాపము చేయువాడెవడో వాడే మరణము నొందును.
పాపం చేయవాడెవడో వాడే మరణము నొందును.
ఒకడు నీతిపరుడై నీతి న్యాయములను అనుసరించి వాడై ఉండి పర్వతముల మీద భోజనం చేయకయు ఇశ్రాయేలీయులు పెట్టుకొనిన విగ్రహముల తట్టు చూడకయు తన పొరుగువాని భార్యను చెరపకయు బహిష్టు అయిన దానిని కూడకయు ఎవరినైనను బాధపెట్టకయు రుణస్థునికి అతని తాకట్టును చెల్లించి బలాత్కారము చేత ఎవనికైనను నష్టము కలుగజేయకయుండునట్లు
ఒకడు నీతిపరుడై నీతి న్యాయములను అనుసరించువాడై ఉండి పర్వతముల మీద భోజనం చేయకయు ఇశ్రాయేలీల పెట్టుకొనిన విగ్రహముల తట్టు చూడకయు తన పొరుగువాని భార్యను చెరపకయు బహిష్టి అయిన దానిని కూడకయు ఎవనినైనను బాధపెట్టకయు రుణస్థునికి అతని తాకట్టును చెల్లించి బలాత్కారం చేత ఎవనికైనను నష్టము కలుగజేయక అయుండునట్లు ఆకలి గలవానికి ఆహారం ఇచ్చి దిగంబరికి బట్ట ఇచ్చి వడ్డీకి అప్పియ్యకయు లాభము చేపట్టకయు అన్యాయం చేయకయు నిష్పక్షపాతముగా న్యాయం తీర్చి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించుచున్న వాడే నిర్దోషియగును.
ఆకలిగల వానికి ఆహారమిచ్చి దిగంబరికి బట్ట ఇచ్చి వడ్డీకి అప్పియ్యకయు లాభము చేపట్టకయు అన్యాయము చేయకయు నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను ననుసరించుచున్న యెడల వాడే నిర్దోషియగును. నిజముగా వాడు బ్రతుకును.
నిజముగా వాడే బ్రతుకును.
ఇదే ప్రభువైన యెహోవాకు.
ఇదే ప్రభువైన యెహోవాకు. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, అన్యాయంగా ఎవరికి ఇబ్బంది పెట్టకంట, పొరుగు బా పొరుగువాని భార్యను ఆశించకంట, బహిష్టి అయిన దాన్ని కూడకంట, నీతి న్యాయం చొప్పున నడుచుకున్నవాడే బ్రతుకుతాడు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మరొకసారి కూడా చదవండి, చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ఎంత బాగా చదివితే ఇందులో అన్నీ వివరించాడు, ఏమేం చేయకూడదు అనేది. సో మనము ఇవి ఎప్పుడు తెలుస్తుంది? బైబిల్ బాగా చదివితేనే అర్థమవుతుంది, లేకపోతే మనకు అర్థం కాదు. ఏదో మనం విన్నామా అన్న వదిలేసామన్నట్టు ఉండకంట ఖచ్చితంగా మరోసారి చదివితే ఆటోమేటిక్గా మీకు ఎక్కుతుంది తలకి. సో అట్లా మనం ఉండేటప్పుడు ఎవరు చేసిన పాపానికి ఆ నష్టాన్ని వాళ్ళే భరిస్తారని దేవుడు చెప్తున్నాడు అనమాట. ఎందుకు అని అంటే ఆ పాపం చేసినోడు మాత్రమే అంతే సంగతి అయిపోతుంది. కానీ దేవుని వాక్యానుసారంగా జీవించిన వాడికి మరణం లేదు, ఆత్మీయ మరణం లేదు. కనుక మనం ఏం చేయాలంటే, ఎవరైతే ఈ తండ్రులు ద్రాక్షకాయలు ద్రాక్షకాయలు తినగా పళ్ళు పిల్లల పళ్ళు పులిసాయని చెప్పింది ఏంటంటే, తండ్రులు పాపం చేస్తే పిల్లలకు తగులుతుంది అనే శాపం ఉంది కదా, ఆ శాపం అలా కాదు. నిశ్చయంగా ఎవరు పాపం చేస్తే ఆ పాపం వాళ్ళకే తగులుతుంది. ఇదే ప్రభువైన యెహోవా అని అంటున్నాడు. సో అందుకనే మనం ఏం చేయాలంటే, మనము రక్షింపడంటే మనకు మనగా మన వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకుంటూ దేవుని యందు భయభక్తులతో ఉండేటప్పుడు ఖచ్చితంగా దేవుని రాజ్యాన్ని చూడవచ్చు. మనం అన్యాయంగా ఉండకూడదు, అప్పుడు ఎదుటివారిని భార్యను ఆశపడకూడదు, బహిష్టి అని దాన్ని చెరపకూడదు. ఇలాంటివన్నీ కొన్ని ఉండాలి కట్టడలు. దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు. సో ఇవన్నీ ఉండేటప్పుడు ఎదుటివానికి వడ్డీలకి ఇవ్వకూడదు, అధికమైన వడ్డీలకి ఇవ్వకూడదు, వాళ్ళని ఇబ్బంది ఎదుటి వాళ్ళకి ఇబ్బంది ఇబ్బందికరంగా ఉండకూడదు. ఇవన్నీ దేవుని వాక్యంలో తెలియజేస్తుంది మనకి. ఇవన్నీ తెలుసుకోవాలంటే దినదినము వాక్యమైన ఆహారాన్నే మనం నెమరు వేసుకుంటూ పోతే కానీ అర్థము కాదు. సో అందుకని బైబిల్ చదవడం అనేది మన దినచర్యలో ఒక భాగంగా పెట్టుకోవాలి. దినచర్య దేవుని వాక్యం ఈరోజు చదవకంట పని మొదలెట్టానే అనే బాధ నిన్ను రగిలించే, నీకు రగులుతూ ఉండాలి, ఆత్మ గుండెలో మండుతూ ఉండాలన్నమాట. అయ్యో నేను ఈరోజు వాక్యం చదవలేదే, వాక్యం చదవలేదే అనే మంట ఎప్పుడుందో ఆటోమేటిక్గా దేవుని వాక్యం నీలో పనిచేస్తుంది అనమాట. ఎప్పుడైతే బైబిల్ చదవకపోయినా పర్వాలేదులే ఏం కాదులే అనుకుంటే అక్కడ సైతానికంటే నేను నిద్రపోస్తున్నాడు అనే సంగతి అర్థం చేసుకోవాలి. అందుకనే ఖచ్చితంగా దినదినము వాక్యం, ఆత్మకు ఆహారం ఆహారం వాక్యం. ఈ వాక్యాన్ని మనం ప్రతిరోజు చదువుకునేటప్పుడు అందులో స్పష్టంగా బైబిల్ వాక్యాలు మనకు అర్థమైనట్టుగా చదువుకుంటే, చర్చిలో చెప్పింది కాకుండా మరొకసారి ఇంటికి పోయి చదువుకున్నంత మాత్రం తప్పేం లేదు. ఒకటికి నాలుగు సార్లు చదవండి, ఐదు సార్లు చదవండి, పర్ టైం ఉంటే ఇంకా చదవండి. అప్పుడు ఖతర్నాక్గా మీకు అర్థమవుతుంది. దాని ప్రకారం జీవించడానికి అవకాశం ఉంటుంది. అది తెలియకంట మనకి ఏది తప్పో ఏది కరెక్టో తెలియకుండా నడుస్తూ ఉంటాం అన్నమాట. అప్పుడే మనము తప్పుడు అడిగేయడానికి అవకాశం ఉంటుంది. సో సైతాన్ గాడు ఎన్నో విధాలుగా మనల్ని వలలో వేసి లాగేయడానికి చూస్తుంటాడు. సో వలలో వేసి లాగినప్పుడు ఆ వలలో పడకుండా ఉండాలంటే దేవుని వాక్యమే నిన్ను కాపాడుతుంది. దేవుని యందు నీ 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 భయభక్తులు, నీ నా భయభక్తులు మాత్రమే మనల్ని దేవుని సైతాన్ గారి దగ్గర నుంచి కాపాడుతుంది. దేవుని దేవుణ్ణి విడిచిపెట్టేసి మన ఇష్టానుసారంగా జీవిస్తే ఖచ్చితంగా వాడు వలలో ఎక్కడో ఒక దగ్గర ఇరికించేస్తాడు. సో ఆ ఇరికించిలోను కూడా తప్పింపడాలంటే దేవుని వాక్యం అనే ఖడ్గాన్ని మనము నిత్యము మన చేతిలో ఉండేటట్టు చూసుకోవాలి. అలా ఉండేటప్పుడు ఖచ్చితంగా నువ్వు బాగుపడతావు, నీ కుటుంబం బాగుపడుతుంది, మీ సంఘం బాగుపడుతుంది. ఆ సంఘం బాగుపడడం వల్ల అందరూ బాగుంటారు, అందరికీ మేలులు దేవుడు చేస్తాడు. సో అందుకనే మనం వాక్యానుసారమైన జీవితాన్ని అవలంబించుకోవాలి. వాక్యం అనే దారిలో ప్ర ప్రవేశించాలి. యేసుప్రభు అంటే అదేదో మతం కాదు. యేసుప్రభు అంటే ఒక మార్గం, పరలోకానికి ఒక మార్గం. ఆ మార్గమే యేసయ్య. అందుకని ఎవరైనా యేసుప్రభు నమ్ముకునేటప్పుడు ఎందుకు నమ్ముకుంటారు అంటే పరలో నరకము అనేది ఉంది, పరలోకం అనేది ఉంది. నరకంలో పడకుండా యేసయ్య నన్ను కాపాడతాడు అనే నమ్మకంతోనే మనం యేసయ్యని నమ్ముకొని ఆయన రక్తంతోనే మనల్ని కొన్నాడు అనేది గుర్తు చేసుకొని ఆయన వాక్యానుసారంగా జీవించడానికి మనము అనుదినము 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 నిన్న చేశాను ఈరోజు అయిపోయిన పర్లేదు అనేటట్టు ఉండకూడదు. అనుదినము వాక్యాన్ని చదువుకుంటూ ఆ వాక్య మార్గంలో నడుస్తూ ఉండేటప్పుడు.